బైజూస్లా మునిగిపోతా అనుకున్న ఒక ఎడ్టెక్ స్టార్టప్ అందరి మతి పోగొడుతూ రికార్డ్స్ మీద రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. రెండు వేల పదహారులో ముప్పై వేలతో స్టార్ట్ అయిన కంపెనీ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి ముప్పై ఐదు వేల కోట్ల కంపెనీలా మారింది. వీళ్ళ కాంపిటీటర్స్ అంతా లక్ష రూపాయలు, ఎనభై వేలు, అరవై వేలు ఇలా కోర్సెస్ లాంచ్ చేసి ఎంత దొరికితే అంత దోచుకుందామని చూస్తే, ఈ స్టార్టప్ మాత్రం పదిహేను వందలు, రెండు వేలు, మ్యాక్స్ టు మ్యాక్స్ మూడు వేల ఐదు వందల రూపాయలకే పిల్లలందరికీ అఫోర్డబుల్ రేట్లో కోర్సెస్ ద్వారా ఐఐటి, జేఈ, నీట్ ప్రిపరేషన్స్ చేపిస్తూ రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేస్తున్న one and only Indian edtech startup Physics Wallah. వీళ్ళు ఇప్పుడు IPO Launch చేస్తున్నారు. ఐపీఓ అంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్. ఒక కంపెనీ ప్రైవేట్ సెక్టర్ నుండి పబ్లిక్ లోకి రాబోతుంది, అంటే స్టాక్ మార్కెట్ లో లిస్ట్ అవ్వబోతుంది. కానీ అసలు విషయం ఏంటంటే, ఈ మధ్య రీసెంట్ గా వచ్చిన లెన్స్ కార్ట్ కానీ, గ్రో ఐపీఓస్ కానీ, మిగతా స్టార్ట్అప్ ఐపీఓస్ కి ఈ ఐపీఓకి చాలా డిఫరెన్స్ ఉంది. లెన్స్ కార్ట్ లాంటి కంపెనీ ఫైవ్ పర్సెంట్ స్టేక్ తోటి డెబ్బై వేల కోట్ల కంపెనీ వాల్యుయేషన్ లో లిస్ట్ చేయాలని చూస్తే, ఫిజిక్స్ వాలా వాళ్ళు ఎనభై పర్సెంట్ స్టేక్ తోటి ఎలా కంపెనీని గ్రో చేయాలని చూస్తున్నారు. ఈ వీడియోలో ఫిజిక్స్ వాలా ఐపీఓలో ఉన్న పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, దీంట్లో ఇన్వెస్ట్ చేయడం మనకి బెటరా కాదా, SWOT analysis, sales, profit, risk ఎంత, దాని తగ్గట్టు రివార్డ్ ఎంత వస్తుందని పూసకు గుచ్చినట్టు సింపుల్గా మన భాషలో అర్థమయ్యేలా చెప్తాం. చలో వీడియో స్టార్ట్ చేద్దాం. లింక్ కింద ఉంది, ఇన్స్టాలో చూసే వాళ్ళ కోసం బయోలో లింక్ ఉంది.